రోడ్లు భవనాలు శాఖపై హైదరాబాద్ ఎర్రమంజిల్లోని ఆర్అండ్బి ప్రధాన కార్యాలయంలో ప్రారంభమైంది మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమీక్ష. హ్యామ్ రోడ్ల ప్యాకేజీలపై మంత్రి చర్చించారు. కన్సల్టెంట్లు రూపొందించిన డిపిఆర్ను పరిశీలించారు. ఆగస్టు వరకు టెండర్ ప్రక్రియ ప్రారంభము, సాధ్యాసాధ్యాలపై మంత్రి చర్చించారు. ఉమ్మడి జిల్లాల వారీగా ప్యాకేజీలు గుర్తించారు. హ్యామ్ రోడ్లపై సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. అధికారులు కన్సల్టెన్సీ క్షేత్రస్థాయికి వెళ్లే ప్రపోజల్ రూపొందించారా అని ప్రశ్నించారు మంత్రి. ఈ సమీక్షలో పాల్గొన్నారు ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు, ఈఎన్సిటీ జయభారతి, సీఈలు మోహన్ నాయక్, లక్ష్మణ్, రాజేశ్వర్ రెడ్డి, పలువురు ఎస్ఈలు, ఈఈ, ఏఈ తదితరులు పాల్గొన్నారు.
చేస్తారు. ఎందుకంటే వర్షాలు పడితే గుంత ఉన్నది లేని తెలియదు, ఆ నీళ్ళలో పడతారు వాళ్ళు. మా ఇంజనీర్ చెప్పిన ఎక్కడెక్కడ ఉంటే గుంతలు పూడిపోయండి, అక్కడ లోకల్గా అవైలబుల్ ప్లాంట్ కానివ్వండి, అవసరం ఉంటే నాకు చెప్తే నాన్ ప్లాన్ కిందను దేని కిందనో అమౌంట్ మీకు చేస్తాం. ప్యాచ్ వర్క్ చేయమని చెప్పినాం. బ్రిడ్జిలు ఎక్కడ ఉంటే పాత బ్రిడ్జిలు ఉన్న దగ్గర ఒకటి నూతన గల్ దగ్గర బ్రిడ్జ్ కూలిపోయేటట్టు ఉన్నది. ఇప్పుడు కూడా ఒకటే బస్సు పడుతుంది, అది మొత్తం పిల్లర్స్ కూడా క్రాక్ అయినాయి. మన వెంబడి మోహన్ నాయక్ సి గారికి చెప్పి ప్రపోజల్ తయారు చేసి శాంక్షన్ చేసి టెండర్ పెట్టేసినాం. అలా చాలా ఉన్నాయి. ప్యాచ్ వర్క్ల కోసం కూడా మూడు వన్ ఫార్టీ క్రోర్స్ దాదాపు ఆల్రెడీ చేసిన చిన్న కాంట్రాక్టర్ పేమెంట్ కూడా ఈ మంత్లో రిలీజ్ చేపిస్తున్నాం. సీఎం గారు అయితే ఈ హ్యామ్ రోడ్ల ప్రత్యేకంగా ఆయన చాలా సీరియస్గా, ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో మన రోడ్లు పర్మనెంట్ వెల్ఫేర్ ఒక సైడు ఎంత ముఖ్యమో, మన పథకాలు ఎంత ముఖ్యమో పేద ప్రజలకు రోడ్లు అనేది అంత ముఖ్యమనే మా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు నేను కానీ ఇవాళ ఇంత సీరియస్గా దృష్టి పెట్టి వన్ ఇయర్కి వెళ్ళి హ్యామ్ రోడ్ల మీద ఇవాళ ఒక షేప్ తీసుకొచ్చి ప్యాకేజీలు ఇవాళ ఆల్మోస్ట్ ఆల్ కొన్ని డిసైడ్ చేసినాం. దీంతో రాష్ట్ర రూపురేఖలే మారిపోతుంది. అలాగే నా రీజనల్ రింగ్ రోడ్ సంబంధించిన విషయం కూడా త్వరలో గడ్కరీ గారిని ప్రధానమంత్రి గారిని కూడా కలిసి ఇప్పుడు ప్రాజెక్ట్ అంత రెడీగా ఉంది రిపోర్ట్, దాన్ని ఓన్లీ క్యాబినెట్లో పెట్టి క్యాబినెట్ ఆమోదం తీసుకుంటే టెండర్ ప్రాసెస్ అది డిలే ఎందుకు ఏంటంటే టూ లేన్కి వెళ్ళి త్రీ లేన్ సిక్స్ లేన్ చేసినాం, ఫోర్ లేన్కి వెళ్ళి ట్రాఫిక్ సెన్సెస్ చూసినాం. ఇంకా పదిహేను ఏళ్లలో అది చాలా పెరిగిపోతుంది ట్రాఫిక్, కాబట్టి సిక్స్ లేన్గా చేయాలని గడ్కరీ గారు పోయినసారి నేను కలిసినప్పుడు దానికి మళ్ళా రివైజ్ ఎస్టిమేట్ వేసుకుంటూ మళ్ళీ కొత్త టెండర్లు పిలవబోతున్నాం. ఈ నెలలోనే గడ్కరీ గారితో పాటు ప్రైమ్ మినిస్టర్ గారిని కూడా కలిసి క్యాబినెట్ ఆమోదం వచ్చే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తాం. ముఖ్యమంత్రి గారు గతంలోనే ప్రైమ్ మినిస్టర్ గారికి ఇచ్చిండ్రు. ఈసారి ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వచ్చినప్పుడు వారు నేను కలిసి, అలాగే నేను కూడా పర్సనల్గా, ఎందుకంటే గతంలో పార్లమెంట్ సభ్యునిగా నాకున్న పరిచయంతో మోడీ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి గౌరవ ప్రధానమంత్రి గారి మీద, ఎందుకంటే ఇప్పటికే land acquisition ninety six percent చేసినాం. మా గవర్నమెంట్ వచ్చేసరికి త్రిబుల్ ఆర్ రెండు వేల పదిహేడు అనౌన్స్ చేస్తే ఎయిట్ పర్సెంట్ ల్యాండ్ ఎక్విజిషన్ కూడా చేయలేరు. ఇలా నైంటీ సిక్స్ పర్సెంట్ రీచ్ అయినాం. ఆల్మోస్ట్ ఆల్ ఒకటి రెండు చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, దాన్ని కూడా క్యాబినెట్లో పెట్టి ఆమోదించి త్రిబుల్ ఆర్ రోడ్డుని టెండర్ ప్రక్రియ కోసం వేగవంతం చేయడానికి ఈ రెండు జూలై రెండవ వారం పార్లమెంట్ సెషన్ అప్పుడు ఢిల్లీలో ఉండి ఉండి స్వయంగా నేను కూడా గడ్కరీ గారితో పాటు ప్రధానమంత్రిని కూడా కలిసి దాన్ని ఆమోదింపజేసి దాన్ని చేస్తాం. సదరన్ పార్ట్ కూడా అలైన్మెంట్ మొన్ననే క్యాబినెట్లో క్లియర్ చేసి కేంద్రాన్ని పంపడం జరిగింది. దాన్ని కూడా ఇది ఒకసారి టెండర్ ప్రక్రియ స్టార్ట్ కాగానే దాన్ని కూడా ల్యాండ్ ఎక్విజిషన్ స్టార్ట్ చేస్తాము. ఓఆర్ఆర్ కట్టి ఆ రోజు హైదరాబాదు ఈ షేప్లో ఉండడానికి కారణం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, చంద్రబాబు నాయుడు ప్రపోజల్ పెట్టినా దాన్ని కంటిన్యూషన్గా ఫాస్ట్గా ల్యాండ్ ఎక్విజిషన్ చేపించి అడుకో లోన్ తీసుకొని ఓఆర్ఆర్ నిర్మాణం చేయడం, అక్కడే కోకాపేట్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ రావడం, ఇప్పుడు ఫోర్త్ సిటీగా ఈ ముఖ్యమంత్రి గారిని ఆలోచనతో ఎక్కడనే మరొక ఎస్ఈజెడ్ కంటే ఎక్కువ పెద్దదిగా స్కిల్డ్ యూనివర్సిటీ కానీ, అమెజాన్ కానీ, ఫ్యాక్స్ కానీ కానీ ఫోర్త్ సిటీ స్పోర్ట్స్ కానీ, ఫార్మా కంపెనీస్ అన్నీ కూడా వచ్చే విధంగా అక్కడ కూడా కార్యక్రమాలు నడుస్తున్నాయంటే కాంగ్రెస్ పార్టీ ముందు చూపు. అదే ఏరియాలో ఎయిర్పోర్ట్ పెట్టడం, దాన్ని హైదరాబాద్ మెట్రో తీసుకురావడం, ఈ త్రిబుల్ ఆర్తోని హైదరాబాద్ రూపురేఖలే మారిపోతాయి. పెద్ద పెద్ద కంపెనీలు అనుకుంటే, ఎందుకంటే తక్కువకు చీప్గా వచ్చే అకామిడేషన్, ఎందుకంటే వాళ్ళకు పెద్ద కంపెనీలు వాళ్ళకి ఏంటంటే వంద కోట్ల ఎకరం పెట్టి కొనేది ఉండదు. తక్కువ దాంతో వచ్చే విధంగా రీజనల్ రింగ్ రోడ్ని మూడేళ్లలో పూర్తి చేయాలని ప్లాన్ పెట్టుకున్నాం. దానికోసం త్వరలోనే ప్రధానమంత్రి గారు కూడా కలవబోతున్నాం. హ్యామ్ రోడ్లది చెప్పారు హైలైట్ మీరు. హ్యామ్ రోడ్లది ఆగస్ట్ ఎండింగ్ టెండర్లు పిలుస్తాం. అలా మంచి మంచి రోడ్లు, ట్రాఫిక్ రోడ్స్, యాక్సిడెంట్స్ అయ్యే రోడ్స్, పదివేల పర్ డే వెహికల్స్ ఉన్న రోడ్స్ తీసుకున్నాం.
అటు అటు చూసుకోండి.
అలా దాంట్లో కూడా ఏంటంటే మీరు హ్యామ్ అంటే మీకు అసెంబ్లీలో చెప్పినా కదా, forty sixty percent forty percent contractor కాంట్రిబ్యూషన్తో మేమే ఇస్తాం ఇన్స్టాల్మెంట్లో. First ten percent mobilisation advance ఉంటుంది, సిక్స్టీ పర్సెంట్ బ్యాంకులో మేము షూరిటీ ఉండి గవర్నమెంట్ వారికి లోన్ ఇప్పించడం. సో రోడ్స్ కూడా ఫాస్ట్గా కంప్లీట్ అయ్యాయి, ఎక్కడ బిల్స్ పేమెంట్ ఇబ్బంది లేకుండా హ్యామ్ రోడ్డు ఎన్హెచ్ఏ మోడల్లో చేయడం జరిగింది.
దాన్ని ఒక మోడల్ రోడ్స్గా చేయాలనే ప్లాన్. ఎందుకంటే ఇది పెద్ద బడ్జెట్గా పెద్ద ఖర్చు కాదు, కానీ ఒక మనిషి చనిపోతే బయటికి మళ్ళా ఆ మనిషిని మనం బతికేయలేము. మనం యాక్సిడెంట్స్ తక్కువ చేయాలి, రోడ్ సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి. దాని మీద మా కార్యాచరణ ఈ ప్రమోషన్స్ అన్నీ పూర్తయినాయి కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఒప్పించి ట్రిపుల్ ఆర్ కూడా స్టార్ట్ చేయడం, యామ్ రోడ్లు కూడా ముఖ్యమంత్రి గారితో మూడు నాలుగు రోజుల్లోనే ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మేము పిలువబోయే ప్యాకేజీ వివరాలు కూడా వారికి కూడా ఏమైనా ఉంటే వారి సలహాలు తీసుకొని వారి అనుమతితోని టెండర్ ప్రక్రియ చేయడం జరుగుతుంది.
ఈ యామ్ రోడ్లది ఏదో ఆ టోల్ ప్లాజాలు ఎక్కువ సంఖ్య సంఖ్య పెరుగుతుంది, స్టేట్ వైడ్గా వంద కిలోమీటర్లకు లెక్క ఆ టోల్ ప్లాజాలు వస్తాయి అన్నటువంటి చర్చ జరుగుతుంది. అందులో ఎంతవరకు వాస్తవం సార్?
ఇది ఇది యామ్ రోడ్స్కు టోల్కి సంబంధం లేదు. ఇది టోల్ విధానం కానే కాదు, పూర్తిగా ప్రభుత్వమే భరించేదే హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ అంటే ఇది. టోల్ రోడ్ ఎక్కడ కూడా లేదు, రెండే రెండే మన రాష్ట్రంలో. హైదరాబాద్ రామగుండం, నార్కట్పల్లి అద్దంకి రోడ్డు తప్ప టోల్ రోడ్ ఎక్కడ లేవు, టోల్ ప్రసక్తే లేదు.
సార్, ఈ బ్యాంకులకు రీపేమెంట్ ఎంత? సిక్స్టీ పర్సెంట్ బ్యాంకు
అంటే మేమే చేస్తాం, బ్యాంకు గవర్నమెంటే.
గవర్నమెంట్ కాంట్రాక్టర్
గవర్నమెంట్ అంటే ఇప్పుడు కాంట్రాక్టర్లకు మేము బ్యాంక్ ఇష్యూగా లోన్ ఇప్పించి మేము ఫిఫ్టీన్ ఇయర్స్ టర్మ్ పెట్టుకొని బ్యాంక్ అవి బ్యాంకర్స్ మేము పేమెంట్ చేస్తాం. First forty percent ten percent mobilisation advance అంతే కదా.
అంటే సార్ ఏమన్నా
మొబిలైజేషన్ అడ్వాన్స్ మిగిలిన సిక్స్టీ పర్సెంట్ కూడా కాంట్రాక్టర్ పెట్టుకొని చేసిన బ్యాంకర్కి మళ్ళీ మేము ఫిఫ్టీన్ ఇయర్స్ టైం పెట్టుకొని అదంతా కన్స్ట్రక్షన్ ఫామ్ అయ్యి అన్నీ మేమే చేస్తాం. వాళ్ళ టోల్ లేదు, కాంట్రాక్టర్ పేమెంట్ ఇబ్బంది లేదు, క్వాలిటీ కాడ కాంప్రమైజ్ కావద్దని మా ఇంజనీర్స్ కూడా స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. మన ఇక్కడ కేరళలో ఒక హైవేనే కొట్టుకుపోయింది. ఆ పరిస్థితి రాకుండా క్వాలిటీ కూడా ఇంపార్టెంట్.
అంటే వాళ్ళ కాంట్రాక్టర్స్కి రెవెన్యూ ఎట్లా వస్తుంది సార్?
ఏ
అంటే ఓన్లీ గవర్నమెంట్ బిల్.
గవర్నమెంట్ కాంట్రాక్ట్ ఇది అంతే. ఇది మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇస్తున్నాం, యాజ్ పర్ ప్రకారం వాళ్ళు కాంపిటేటివ్ బిడ్డింగ్ నడుస్తున్నది. లోయెస్ట్ బిడ్డర్ వర్క్ వాళ్ళకి అలాట్ చేస్తాం, ఏమన్నా అడ్వాన్స్ పే చేస్తాం, మొబిలైజేషన్ అడ్వాన్స్ వర్క్ ప్రోగ్రెస్ బట్టి పేమెంట్ చేస్తూనే ఉంటాం.
మరి ఈ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ వాళ్ళు సీఎం గారికి లెటర్
నా దగ్గర కూడా వచ్చింది, వాళ్ళు వాళ్ళు కూడా ఒప్పుకున్నారు.
ఆ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ వాళ్ళు.
వాళ్ళే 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 యామ్ రోడ్స్ పెట్టమంటున్నారు.
వర్కౌట్ కావట్లేదు అంటున్నారు.
లేనే వాళ్ళు చిన్న కాంట్రాక్టర్లకు ఆ బాధ ఉంది. నేను జాయింట్ వెంచర్ ఇంతకుముందు లేకుండా ఆర్ఎన్బిలో నేను మినిస్టర్ అయిన తర్వాత joint venture one or two or three joint venture పెట్టి వేసుకుంటారు. అదేం లేదు, అంత మన దగ్గర మంచి కాంట్రాక్టర్లు ఉన్నారు. పేమెంట్ లేకేందంటే అగ్రిమెంట్ చేసుకొని కూడా వర్క్ స్టార్ట్ చేస్తలేరు. ఇప్పుడు కొంచెం చిన్న చిన్నగా పేమెంట్ కూడా క్లియర్ చేస్తున్నాం.
ఫ్లైఓవర్ అది
అరే ఆల్రెడీ సిక్స్ స్లాబ్స్ పడ్డాయి, మీకు నెక్స్ట్ వీక్ తీసుకుపోతాం. మీ దగ్గర ధర్మారెడ్డి గారు ఉన్నారు, ఎస్సీ గారు.
ఆల్రెడీ స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
వాళ్ళు అయిపోయింది చెప్పి మళ్ళీ కొత్త కాంట్రాక్ట్
ఆ గాయత్రి వాళ్ళు పోయి అలా ఎస్క్రో అకౌంట్ పెట్టి బాబునీడు అని వారు స్టార్ట్ చేసి కింద రోడ్ వేస్తున్నాం, పైన స్లాబ్స్ కూడా పడుతున్నాయి. వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపే ఏడు కిలోమీటర్ ఫ్లైఓవర్. అది నేను వన్ ఇయర్కి కష్టపడితే ఈ షేప్కి వచ్చింది. ఇప్పుడు ఇవాళ స్లాబ్స్ వేసినాం.
ఎప్పటి వరకు పూర్తయ్యే ఛాన్స్ ఉన్నది?
మ్యా మ్యాక్సిమం సిక్స్టీన్ మంత్స్ అని పెట్టుకున్నాం డెడ్ లైన్. ధర్మారెడ్డి గారు ఉన్నారా?
Sir October twenty six complete అయింది.
మనము ఫార్టీ పర్సెంట్ మనం ఇస్తాం, ఫిఫ్టీ పర్సెంట్ మనం వాళ్ళు ఇస్తాం, వాళ్ళు కాంట్రాక్ట్ పట్టుకుంటారు, బ్యాంక్ గ్యారెంటీ ఇస్తాం మనం అంతే. అందుకని మీ టోల్ అనేది మీరు మర్చిపోండి. కేసీఆర్ కాళేశ్వరం కట్టినప్పుడు మిషన్ భగీరథ తెచ్చినప్పుడు కార్పొరేషన్ పెట్టి పర్ హెడ్ ఇంత లీటర్కి ఇంత వసూలు చేస్తా, మీకు రీపేమెంట్ చేస్తా, కాళేశ్వరంలో పర్ ఎకరానికి నీటి తీరువా వసూలు చేస్తాను, లోన్ తీసుకొచ్చి నా కండిషన్. మరి మా కండిషన్ మీకు పెడతాం, రీపేమెంట్ కండిషన్ మీకు లోన్ వాళ్ళకి
అంటే నార్మల్గా బ్యాంకుల నుంచి మనీ తీసుకురావాలంటే పేమెంట్కి సంబంధించి ఏదో ఒకటి ఉండాలి కదా సార్, వాళ్ళ షూరిటీ.
గవర్నమెంటే గ్యారంటీ కదా,
రీపేమెంట్ చేయడం ఎట్లా?
గవర్నమెంట్కి ఇన్కమ్ ఉండదు. మేము ఒక్కసారి ఇచ్చే బదులు ఫిఫ్టీన్ ఇయర్స్ ఇప్పుడు ఇప్పుడు టూ ఇయర్స్ పీరియడ్ పెడతాం కాంట్రాక్టు, ఫలానా ఒక నాలుగు వందల కోట్ల వరకు టూ ఇయర్స్ ఆయనకు పేమెంట్ చేయాలి కదా.
ఇన్కమ్ ఎట్లా వస్తుంది సార్ గవర్నమెంట్?
ఒక్కసారి మేము పన్నెండు వేల కోట్లు చేయలేం కదా. ఇప్పుడు రైతు భరోసాకు తొమ్మిది వేల కోట్లు ఇచ్చినాము, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. ఇక చాలా ఇబ్బందులు ఉన్న రాష్ట్రాన్ని అన్నీ చేయాలనే ఆలోచనతోని యామ్ మోడల్ కొత్త కాదు. తమిళనాడు రిచ్ స్టేట్, రిచ్ అంటే వాళ్ళకి ఇండస్ట్రియల్గా బాగా ఇన్కమ్ ఉన్న స్టేట్, వాళ్ళు కూడా యామ్ పెట్టిండ్రు. కర్ణాటకలో యామ్ ఉన్నది, ఒరిస్సాలో యామ్ ఉన్నది. యామ్ అంటే నేషనల్ హైవే కేంద్ర ప్రభుత్వం పెట్టి టోటల్ గవర్నమెంట్ పైసలే అవి. ఫాస్ట్గా ఏడవడానికి మనం ఉన్న ఆర్థిక పరిస్థితే కాదు, ఇది ఒక కొత్త సిస్టమ్ యామ్లో నేషనల్ హైవేలో సక్సెస్ అయింది కాబట్టి అన్ని రాష్ట్రాల్లో అమలు పడుతుంది. అందులో భాగంగా మన రాష్ట్రం కూడా దాంతోనే ముందుకు పోతుంది.
మంత్రి గారు.